Good morning. ఈ మెంతులు అయితే తలకు పెట్టుకుందాం అనేసి నానబెట్టాను అనమాట. నాకు కుదరలేదు. సో నాకు ఒక అక్క చెప్పింది, అంటే చూశాను అనమాట వాళ్ళ ఇంట్లో మెంతులు వేస్తే మెంతాకు వచ్చింది అనేసి. నేను కూడా 2 డేస్ నానబెడితే చిన్న మొలకలు వచ్చాయి. అరే నిజంగానే వస్తుందా, ట్రై చేద్దాము అనేసి ఆ కొత్త కుండి తెచ్చాను అనమాట ఫ్రైడే రోజు. ప్రత్యేకంగా దీనికోసం ఏం కాదు, ఏదైనా చెట్లు వేద్దాము అనేసి. నాకు ఇంట్లో చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం, కానీ కిరాయి ఇంట్లో అది చాలా కుదరని పని. అందుకే కొన్ని కొన్ని అయితే చెట్లు తెచ్చి వేసుకుందాం అనేసి ఈ కుండి తెచ్చాను అనమాట. నేను ఫ్రైడే రోజు మార్నింగ్ వేసాను. మండే రోజు మార్నింగ్ చూడండి ఎంత చిన్న చిన్న మొలకలు వచ్చాయో. నా చేతులతో నేను వేసాను, ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందో. ఇదైతే మా ఇంటి పక్కన అమ్మాయి టమాటా గింజలు వేసిందంట. అవి టమాటా చెట్లు ఏంటిదో నాకైతే ఐడియా లేదు. నిజంగా చాలా యాంగ్జైటీగా ఫీల్ అయ్యా. మా తులసి చెట్టునైతే దండం పెట్టుకోండి పొద్దు పొద్దున్నే. ఓకే then, bye bye. మీరు కూడా ఇట్లా చెట్టు.